Hi, hello, welcome to Movie Max. Industry latest updates hot hot గా తెలుసుకుందామా? Let's start the show. Comedians హీరోగా టర్న్ అవటం కొత్త కాదు. ఇప్పుడు Vennella Kishore కూడా ఇదే బాట పట్టాడు. ఈ స్టార్ కమెడియన్ హీరోగా Chari triple one release date fix అయింది. ప్రముఖ కమెడియన్ Vennella Kishore హీరోగా టీజీ కీర్తికుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest comedy action spy movie Chari triple one. Barkat studios బ్యానర్పై అదితి సోని ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ మూవీలో సంయుక్త విశ్వనాథన్ కథానాయికగా నటిస్తుండగా మురళీ శర్మ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. విషయం ఏంటంటే ఈ మూవీని మార్చి ఒకటిన గ్రాండ్గా థియేటర్లో విడుదల చేస్తున్నట్లు తాజాగా మేకర్స్ వెల్లడించారు. సిల్లీ మిస్టేక్స్ చేసే ఓ స్పై పెద్ద కేసును ఎలా సాల్వ్ చేశాడనేది ఈ మూవీ. ఇటీవల రిలీజ్ అయిన ఈ movie first look, concept teaser ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కన్ఫ్యూజ్ అయ్యే గూఢాచారిగా చారీ పాత్రలో Vennella Kishore అందరినీ అలరించి ఆకట్టుకుంటారని దర్శక నిర్మాతలు అంటున్నారు. త్వరలో సాంగ్స్తో పాటు ట్రైలర్ని రిలీజ్ చేస్తామని, తప్పకుండా ఆడియన్స్ మా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తోంది చారీ ట్రిపుల్ వన్ టీం. టాలీవుడ్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ రాజకీయాల నేపథ్యంతో వ్యూహం, శపథం సినిమాలు తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. వీటిలో మొదటి చిత్రం వ్యూహం ఇప్పటికే రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఈ సినిమా విడుదలను అడ్డుకుంటూ టీడీపీ నాయకులు తెలంగాణ హైకోర్టులో కేసు వేయటంతో రిలీజ్ వాయిదా పడుతూ వస్తోంది.
గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం జనవరి పదకొండవ తేదీకి పోస్ట్ పోన్ అయింది. కానీ అప్పటికీ విడుదలకు హైకోర్టు నుంచి అనుకూల తీర్పు రాకపోవటంతో రిలీజ్ కాలేదు. అయితే వర్మ మాత్రం ఈ సినిమాను విడుదల చేసేందుకు గట్టిగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. షాక్లు తగులుతున్నా పట్టు వదలని విక్రమార్కుల్లా పోరాడారు. ఎట్టకేలకు ఈ సినిమా రిలీజ్కు లైన్ క్లియర్ అయింది. తెలంగాణ హైకోర్టు సూచనలతో సినిమాకు రెండోసారి సెన్సార్ సర్టిఫికెట్ను జారీ చేసింది సెన్సార్ బోర్డు. దీంతో ఈ నెల పదహారవ తేదీన వ్యూహం సినిమాను విడుదల చేసేందుకు నిర్మాత సిద్ధం చేసుకున్నారు. రెండు నెలల క్రితమే సినిమాను పూర్తి చేసుకున్న చిత్ర బృందం సెన్సార్ సర్టిఫికెట్ను సాధించి విడుదలకు సిద్ధం చేసింది. ట్రైలర్లో కొన్ని సీన్లు ప్రముఖ రాజకీయ పార్టీకి చెందిన నాయకులను కించపరిచే విధంగా ఉన్నాయని ఆరోపిస్తూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో పాటు మరికొందరు సినిమాను విడుదల చేయవద్దంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో సినిమా విడుదలకు బ్రేక్ పడింది. చిత్ర నిర్మాత, దర్శకుడు తదితరులు కోర్టును ఆశ్రయించడంతో దానికి ప్రతిగా పిటిషన్లు దాఖలు కావటంతో మరోసారి హైకోర్టు సెన్సార్ బోర్డుకు లేఖ రాసింది. ఇంకోసారి చిత్రాన్ని పరిశీలించి సినిమాకు సర్టిఫికేట్ను జారీ చేయవలసిందిగా ఆదేశించడంతో సెన్సార్ బోర్డు సినిమాకు యూ సర్టిఫికేట్ను జారీ చేసింది. ఇక ఈ మూవీని రామదూత క్రియేషన్స్ బ్యానర్పై దాసరి కిరణ్ కుమార్ నిర్మించారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించగా అజ్మల్ అమీర్, ధనంజయ్ ప్రభునే, సురభి ప్రభావతి, రేఖా సురేఖ ప్రధాన పాత్రల్లో నటించారు. చూడాలి మరి ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఏమవుతుందో. నేచురల్ స్టార్ Nani సినిమా ఎంపిక ఎవ్వరూ ఊహించని విధంగా ఉంటుంది. అతను ఎంచుకునే కథలు దర్శకులు అంచనాలను దాటి ఉంటాయి. ఇప్పుడు కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ఓకే చేశాడు Nani.
గతేడాది శ్రీకాంత్ ఓదెల అనే కొత్త దర్శకుడితో దసరా లాంటి ఊరా మాస్ సినిమా తర్వాత శౌర్యువ్ అనే మరో డెబ్యూ డైరెక్టర్తో హాయ్ నాన్న లాంటి పక్కా క్లాస్ మూవీ చేసి మెప్పించాడు Nani. ప్రస్తుతం Nani అంటే సుందరానికి దర్శకుడు వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం అనే వెరైటీ సినిమా చేస్తున్నాడు. ఇది కొత్తగా ఉంటూనే యాక్షన్ ప్రియులను మెప్పించేలా ఉంటుందని చిత్ర వర్గాలు చెప్తున్నాయి. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యే ఈ చిత్రం తర్వాత Nani ఎవరితో సినిమా చేస్తాడన్నది సస్పెన్స్ గానే ఉంది. శైలేష్ కొలనుతో హిట్ త్రీతో పాటు సుజిత్, శ్రీకాంత్ ఓదెలతో Nani జట్టు కడతాడని వార్తలు వచ్చాయి. అయితే ఈ సినిమాలు భవిష్యత్తులో ఉండొచ్చు, కానీ వాటికంటే ముందు Nani బలగం ఫేమ్ వేణు ఎల్దండి సినిమానే పట్టాలెక్కించబోతున్నాడట. Nani వేణుల కలయికలోనూ సినిమా ఉండొచ్చని గతంలోనే ప్రచారం జరిగింది. ఇప్పుడు వీరి కాంబినేషన్లో సినిమా లాక్ అయినట్లు సమాచారం. వేణు తాజాగా కథ నరేట్ చేయగా దాన్ని సరిపోదా శనివారం తర్వాత వెంటనే చేయటానికి Nani ఓకే చెప్పేశాడట. వేణుతో బలగం తీసిన దిల్ రాజే ఈ చిత్రాన్ని కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నాడట. Nani కి దిల్ రాజు బ్యానర్లో ఎంసీఏ లాంటి పెద్ద హిట్ ఉంది. బలగం హిట్ అన్న వాళ్లకు వేణు ఒక స్టార్ హీరోతో సినిమా చేసి తనేంటో రుజువు చేయాలని చూస్తున్నాడు. ఈ కాంబినేషన్ ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తిని రేకెత్తిస్తుందనడంలో సందేహం లేదు. మరి ఈ సెలెక్షన్ Nani కి ఎలాంటి విజయాన్ని ఇస్తుందో చూడాలి. గుంటూరు కారం మూవీ ఓటీటీలోకి వస్తే చూడాలని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ముహూర్తం రానే వచ్చేసింది. ఈ వీకెండ్ మహేష్ ఫ్యాన్స్ కి పండగే అని చెప్పుకోవాలి. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలైన సినిమాల్లో మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా కూడా ఉంది. ప్రీమియం షోలతో ముందుగా మిక్స్డ్ టాక్ అందుకున్న ఈ సినిమా ఆ తర్వాత మాత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ఇప్పటి వరకు బాగానే కలెక్షన్స్ ను రాబట్టినట్లు తెలుస్తోంది. డైరెక్టర్ త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ ఫ్యామిలీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గత నెల జనవరి పన్నెండున విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ ను అందుకుంది. ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రలు పోషించగా రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, రావు రమేష్, జయరాం వంటి ప్రముఖ నటులు ప్రత్యేక పాత్రల్లో నటించారు.
అమ్మ సెంటిమెంట్తో సినిమాను తెరకెక్కించారు. అన్ని వర్గాల ప్రేక్షకులను ఈ సినిమా ఆకట్టుకుంటుంది. పాటల గురించి చెప్పక్కర్లేదు. తమన్ అందించిన మ్యూజిక్ శ్రోతలను ఆకట్టుకుంది. ఈ మూవీలోని కుర్చీ మడతపెట్టి పాటకు వచ్చిన రెస్పాన్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఇన్నాళ్లు థియేటర్లో అలరించిన ఈ మూవీ ఓటీటీ రిలీజ్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక ఇప్పుడు ప్రేక్షకుల ఎదురుచూపులకు తెరపడింది. తాజాగా ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. నిన్న అర్ధరాత్రి నుండే ఈ సినిమా ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ మూవీ అందుబాటులో ఉంది. అయితే థియేటర్లో మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో ఎంత మేరకు మెప్పిస్తుందో చూడాలి. త్రివిక్రమ్ మహేష్ కాంబోలో వచ్చిన మూడవ చిత్రం ఇది. ఇక మహేష్ బాబు సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు. సమ్మర్ వస్తే చాలు ఎవరి ఇబ్బందులు ఎలా ఉన్నా సినిమా వాళ్ళకి మాత్రం కాసుల పంట పండుతుంది. ఈసారి ఆ వేసవి సందడి ఇండస్ట్రీలో కాస్త ముందుగానే స్టార్ట్ అయ్యేలా ఉంది. సినిమాలకు సంబంధించి సమ్మర్ సీజన్ సాధారణంగా మార్చి నెలాఖరులో మొదలవుతుంటుంది. మార్చి మూడో వారానికి ఇంటర్ పరీక్షలు పూర్తవుతాయి. ఆ తర్వాత వేర్వేరు తరగతుల విద్యార్థులు పరీక్షలు ముగించుకొని సినిమాల వైపు మళ్లుతారు. ఏప్రిల్లో బాక్సాఫీస్ పూర్తి స్థాయిలో ఊపందుకుంటుంది. ఫిబ్రవరి మధ్య నుంచి మార్చి మూడో వారం వరకు అన్ సీజన్గానే భావిస్తారు. ఆ సమయంలో కొత్త సినిమాలకు వసూళ్లు ఆశించిన స్థాయిలో ఉండవు. అందుకే క్రేజున్న సినిమాలను ఆ టైంలో రిలీజ్ చేయరు. కానీ కరోనా తర్వాత లెక్కలు మారి ఆ అన్ సీజన్ అనుకునే రోజుల్లోనూ మిడ్ రేంజ్ సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. ఈసారి కూడా అందుకు మినహాయింపేమీ కాదు. ఈ ఏడాది Tollywood లో వేసవి సందడి చాలా ముందుగానే మొదలైపోతోంది. ఫిబ్రవరిలో ఈగల్, ఊరు పేరు భైరవకోన లాంటి క్రేజున్న సినిమాలు థియేటర్లను కళకళ్లాడించేలా కనిపిస్తున్నాయి. మూడు నాలుగు వారాల్లో కొంచెం బాక్సాఫీస్ డల్గా మారబోతోంది. కానీ మార్చి ఆరంభం నుంచి వేసవి విందు మొదలైపోనుంది. తొలి వారమే ఆపరేషన్ వ్యాలంటైన్ లాంటి పేరున్న సినిమా విడుదల కాబోతోంది. ఇది తెలుగు, హిందీ భాషల్లో పెద్ద స్థాయిలోనే రిలీజ్ కానుంది. తర్వాతి వారం గోపీచంద్ మాస్ మూవీ భీమా రానుంది. దీనికి తోడుగా విశ్వక్సేన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసిన గామి విడుదల కానుంది. అతడు సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రావాల్సిన రోజుకే గామీని ఫిక్స్ చేశారు. ఆ వీకెండ్లో సినీ ప్రియులకు మంచి విందు సిద్ధమవుతున్నట్లే కనిపిస్తోంది. మరోవైపు మార్చిలోనే ట్విట్లు స్క్వేర్ లాంటి క్రేజీ మూవీ విడుదల కాబోతోంది. ఇక ఏప్రిల్ మే నెలల్లో అయితే పెద్ద సినిమాల సందడి ఇంకో లెవెల్లోనే ఉండబోతోంది. సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలాంటి కాంబో సెట్ అవుద్దో ఊహించడం చాలా కష్టం. స్టార్ మెటీరియల్ అనేది ఎంత కీ పాయింట్ అయినా, సక్సెస్ రేట్ అనేది ఎంత కీలకమైనా కొన్నిసార్లు పరిస్థితులకు తగ్గట్లు పోక తప్పదు. ఇప్పుడు ఇలాంటి కాంబోనే సెట్ అయిందట. బోయపాటి Vijay Devarkonda కాంబో సెట్ కాబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఫ్యామిలీ స్టార్తో బిజీగా ఉన్న రౌడీ హీరోకి తనదైన మార్కుతో మాస్ మసాలా లైన్ సిద్ధం చేశాడట బోయపాటి. ఇంకొన్ని రోజుల్లో హీరోకి నెరేషన్ ఇవ్వబోతున్నట్లు టాక్. ఆల్మోస్ట్ ఈ కాంబో సెట్ అయిపోయింది. నెరేషన్ జస్ట్ ఫార్మాలిటీ మాత్రమే అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే అస్సలు ఏమాత్రం ఊహించని ఈ కాంబో సెట్ కావటం వెనుక చాలానే ప్రయాణం నడిచింది. సరైనోడు తర్వాత బోయపాటి డేట్స్ లాక్ చేసుకుంది గీతా ఆర్ట్స్. పుష్ప తర్వాత మాస్ సినిమా చేయాలి అన్నది అప్పటి ప్లాన్. అనుకోకుండా పుష్ప రేంజ్ పెరిగిపోతూ వచ్చేసింది. ఇప్పుడు ఏకంగా పుష్ప త్రీ అనేస్తున్నారు. ఇప్పుడు బన్నీ రీజనల్ మాస్ సినిమాలు చేసే స్థితిలో లేడు. ఆ తర్వాత సందీప్ వంగ కూడా ఐకానిక్ స్టార్ కోసం ఆల్రెడీ గ్రౌండ్ చేసుకుని ఉన్నాడు. సో బన్నీకి ఇప్పుడు బోయాతో మ్యాచ్ అవ్వదు. సరే, ఉన్న డేట్స్ను అలా వదిలేసుకోలేరు కదా, అందుకే మంచి కథను రెడీ చేసి చూపించారు మాస్ డైరెక్టర్ చేత. హీరో కోసం గత నెల రోజులుగా తెగ ప్రయత్నాలు చేశారు. హీరోలు అంతా Mythri, People's Media Factory, Dil Raju దగ్గర బిజీ. అరవింద్ మెగా కాంపౌండ్లో ట్రై చేద్దామనుకుంటే అక్కడ బోయా మాస్ని తట్టుకునే స్టార్స్ ఇప్పుడు ఖాళీగా లేరు. ఇలాంటి స్థితిలోనే దేవరకొండని అప్రోచ్ అయ్యారట. గీతా ఆర్ట్స్తో విజయ్ దేవరకొండకి ప్రత్యేకమైన అనుబంధం. కెరీర్ స్టార్టింగ్లో గీతా గోవిందం ఇచ్చి లైఫ్ సెటిల్ చేసిన విశ్వాసం అది. పైగా ఆ బ్యానర్ కూడా విజయ్కి ముందు నుండి మంచి ఇంపార్టెన్స్ ఇస్తూనే ఉంది. గతంలోనే ఓ ప్రాజెక్ట్ చేయాల్సి ఉన్నా అది మెటీరియలైజ్డ్ కాలేదు. సో ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది. విజయ్ ఎలాగో ఫ్యామిలీ స్టార్ తర్వాత ఓ మాస్ సినిమా చేయాలి. మాస్ కావాలంటే బోయపాటిని మించిన ఆప్షన్ ఏముంటుంది? సో కొన్ని రోజుల్లోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇవి ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుంటాను. Keep watching Studio Yuva. This is Harshita signing off. Bye.